శ్రీ గురుదత్త, జై గురుదత్త. ఇప్పుడు మనం చూస్తున్నది గణగాపురంలోని సతీ అనసూయ కట్ట. ఒకసారి దర్శనం చేసుకుందాం రండి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఇది అనసూయ కట్ట. ఈ అనసూయ కట్టలోనే మహూర్ నుంచి వచ్చిన సావిత్రి భర్త దత్తుడు చనిపోతే ఇక్కడే ఉంచి తాను కూడా ఆత్మహత్యకు పాల్పడితే శ్రీగురుడు ఒక మహాయోగి రూపంలో ఈ విధంగా దర్శనమిచ్చి ఆవిడ్ని రక్షించారు. ఇవాళ తెలుసుకున్న కొత్త విషయం ఏంటంటే, దీనికి ఎదురుగానే చిదానంద ధర్మశాల అని అతి పురాతన కాలంలో అతి పురాతనమైన ధర్మశాల కలదు. ఈ ధర్మశాల ఎంత ఆశ్చర్యకరమైందంటే, ఇక్కడ లోపలికి వెళ్తే ఎక్కడా లేని ఆనందం, ఎంతో ప్రశాంతత కలిగింది. ఇప్పుడు ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. జై గురుదత్త. ఈ ఆశ్రమంలో అంతా కూడా పేదవారు, పిల్లలు వదిలేసిన వాళ్ళు, కష్టాల్లో ఉన్న భక్తులు ఇక్కడే ఎక్కువగా సేద తీర్చి ఇక్కడే నిత్య నివాసం చేసుకుంటున్నారు. మనందరం గాణగాపురం వెళ్ళినప్పుడు మధుకరి సేవ గుడి దగ్గర ఎంతో ఆతృతతో చేస్తాం. కానీ ఒక్కసారి దత్తస్వామి దేవల్ల ఇక్కడికి కూడా గాణగాపురం వచ్చే భక్తులందరూ విచ్చేసి మధుకరి సమయంలో కాకపోయినా ఇక్కడ భక్తులకి యథాశక్తిగా వాళ్ళు తోచింది దక్షిణ కానీ పళ్ళు కానీ ఏదన్నా పదార్థాలు పెడితే బాగుండని ఒక ఆలోచన వచ్చింది. చూద్దాం రండి ఇప్పుడు దత్తస్వామిని ఎలా ఉన్నారు. జై గురుదత్త. అబ్బా అబ్బా అబ్బా, దత్తప్రభు ఎంత చక్కగా ఉన్నావు స్వామి. దత్తదేవా దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఇప్పుడు మనం చూస్తున్నది చిదానంద స్వామి. వీరి పేరుతోనే ఇక్కడ ఆశ్రమం వెలిసింది. కనుక గాణగాపురం వచ్చే భక్తులు ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ అనసూయ కట్ట దగ్గరగా ఈ చిదానంద స్వామి ఆశ్రమం దర్శించి ఇక్కడ పేదవారికి ఏమైనా సహాయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.